దేవుడు వర్షం వచ్చినప్పుడు కూడా దేవుడు మనకి యాక్చువల్లీ ఏంటంటే ఇవాళ మురారి వెళ్ళాం కదా, మురారిలోని మురారిలోకి కరెంట్ పోయింది. అక్కడ కరెంట్ పోయింది. ప్లస్ రెండోది ఏంటంటే రాజనగర్లో వర్షం ఎక్కువ ఉంది. మన చిలకంపాడు రాజనగర్లో వర్షం ఎక్కువ ఉంది. రాయి ఎంత అంటే కరెంట్ రాకపోయినా అక్కడ ఆరాధన జరగడానికి ఇబ్బంది. ప్లస్ రెండోది ఏంటంటే ఈ హైవేలో మన అక్కడికి వెళ్ళడం కూడా చాలా గొప్పదండి. దేవుడు కాపాడి తీసుకెళ్ళాడు ప్రమాదం లేకుండా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. కీర్తనలో రాము గారు చెప్పారు, పాటలు పాడుతున్నారు మీరు అందరూ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని స్తోత్రం. మరి మన ప్రభుడు రక్షకుడైన యేసు ప్రభు వారికి మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. హల్లెలూయా. దయచేసి హల్లెలూయా చిన్న ఆరాధన చేసుకుందాం. మరి ఎలాగా కీర్తన అయిపోయిన తర్వాత మనం ఎలాగా దేవుడి స్తోత్రాలు చెప్పుకుందాం కాబట్టి హల్లెలూయా చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ దయచేసి మోకరించి హల్లెలూయా. మరి ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈరోజు ఎన్నో ఆశ్చర్యాలు దేవుడు మన జీవితంలో ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇందాక సముద్రం గురించి మాట్లాడుకుంటూ సముద్రం ఎక్కడికి వెళ్ళినా సరే ఆటు పోటు ఎలాగైతే సముద్రం అలలు ఎలా వస్తూ ఉంటాయి వెనక్కి వెళ్ళిపోతుంటాయి. అవన్నీ ఎవరి వల్ల జరుగుతుంది అవన్నీ కూడా? హల్లెలూయా. ఇప్పుడు నేను పొద్దున్న పెద్దాపురం వెళ్తున్నప్పుడు ఒకడు ఇలా ట్రాన్స్ఫార్మర్లు పెడతారు కదా, వాడికి ఏదో వెల్డింగ్ చేస్తున్నాడు. ఆ వెల్డింగ్ మరి రోడ్డు మీద చేసి కూడా కరెంట్ ఉండదు కదా. మన ఇంటికాడైతే వెల్డింగ్ చేసేవాడు కరెంట్ ఉంటుంది, అవునే కదా. రోడ్డు మీద వెళ్ళేవాడు కరెంట్ ఎలాగొస్తుంది? ఆటోలో జనరేటర్ పెట్టుకుని వెల్డింగ్ చేస్తున్నాడు. హల్లెలూయా. మరి ఇన్ని సముద్రాలు అట్లా కరెంట్ ఉందా? వెనక్కి వస్తున్నాయి, ముందుకెళ్తున్నాయి. ఇన్ని జంతువులకి ఇప్పుడు మన ఫోన్ ఉందండి, మన ఫోన్కి మూడు వందలు కానీ మనం కట్టకపోయామంటే మూడు వందల యాభై రూపాయలు కట్టకపోతే ఏమంటారు చెప్పనండి? మీకు నాకు సంబంధం ఏం లేదు. హల్లెలూయా. మీకు నాకు ఫ్రెండ్షిప్ లేదు ఇంకా. హల్లెలూయా. మీరెవరో నేనెవరో తెలియదు అంట. దేవుని మహిమ కలిగిన కాక. ఒకవేళ ఛార్జింగ్ కట్టకపోతే చచ్చిపోను అంటారు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక. హల్లెలూయా. మరి అలాంటిది ప్రతి క్షణం ఈ సృష్టి అంతా కూడా సజీవంగా ఇలా మన యందు ఆ నీళ్లు రూపంలోని దేవుడు భూమికి భూమిని తృప్తిపరుస్తున్నాడు. నాకు ఆశ్చర్యం వేసింది. కుందేలు కంట బండ సందులు బండ సందులు నివాసంగా ఇచ్చాడు, కొండ మేకలకేమో పర్వతాలను ఇచ్చాడు. హల్లెలూయా. మళ్ళీ పర్వతాల మీద నీటి ఓట్లు ఇచ్చాడు. అక్కడ నదులు ప్రవహిస్తుంటే మళ్ళీ నేమో చెట్లు సైడ్ మొలిసి, నదులు సైడ్ మొలిస్తే ఆ పక్కన మొలిసిన మొక్కల మీద అవి పెద్ద పెద్ద పొడుగు ఎత్తుగా ఉంటాయి. వాటి మీద మళ్ళీ అవి ఎక్కడా కూడా బాధపడకుండా హల్లెలూయా. కొండలకే నీళ్ళు ఇచ్చావు ప్రభు, కొండల మీద నీళ్ళు ఇచ్చావు. హల్లెలూయా.
హల్లెలూయా.
భూమికేమో నీరు ఇచ్చావు. హల్లెలూయా. మళ్ళీ మాకు మొక్కలమై ఉన్నాం మేము, మాకు మొక్కలు బాధపడకుండా మొక్కల మీద ఏం చేశాడు? గూళ్ళు, పక్షులకి గూళ్ళు ఇచ్చాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగింది.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆయన భూమిని తృప్తిపరుస్తున్నాడు. ఈ భూమి అంతా సంతృప్తిగా ఉంటుందంట దేవుడు చేసే ఆశ్చర్యకార్యాల వల్ల. ఆయన క్రియలు లేకుంటే ఎక్కడ ఉన్నాయి? భూమి కూడా తల్లి లాంటిదే కదా. వీళ్ళ మనందరికీ ఆహారం పెడితేనే దానికి ఆనందం. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ. చెట్లకి కూడా ఆనందం ఏంటండి? పక్షులు దాని నిండా తిరగాలి. సముద్రానికి ఏంటి ఆనందం అండి? దాని నిండా చేపలు ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
దే దేవుడు దేనికి దేన్ని తృప్తిపరిచిన దేవుడు. హల్లెలూయా. మన జీవితాన్ని కూడా తృప్తిపరిచే దేవుడు యేసయ్య. ఈరోజు మనం ఉదయం పనికి వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చి మన పిల్లలతోటి కష్ట సుఖం పంచుకొని కష్టార్జితం తింటున్నామంటే దేవుడి కృపే కదండి.
హల్లెలూయా.
మనం వెళ్ళి వచ్చి మనం మళ్ళీ బిడ్డలతో కలుసుకున్నాం, దేవుని కృపే. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలిగిన కాక. కాబట్టి ఆయన అంటాడు, హల్లెలూయా, భూమిని ఆకాశాన్ని సృష్టించిన దేవుడు యేసు ప్రభు, నువ్వు ఎంత బలవంతుడు అయ్యా.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. ఓ రోజు నాకు దేవుని చూడాలన్న ఆశ ఉంటుంది కదా మనకి. ఇప్పుడు ఆయన పాటలు పాడుకున్నాం, ఆయన సన్నిధిలో కూర్చున్నాం, మాట్లాడితే దేవుడు అంటున్నాం కదా, ఆ దేవుడు ఎలా ఉంటాడో చూడాలి కదా అని చెప్పేసి నేను ఆశపడితే ఆ రోజు రాత్రి పాపిష్టోళ్ళు మనకేం కనపడతారని చెప్పి పడుకున్నాను. హల్లెలూయా. అంత అర్హత మనకు ఉండదు కదా అని చెప్పేసి పడుకుంటే అప్పుడు ఒక రూమ్ ఉంది. ఆ రూమ్లోని మా డైరెక్టర్ సార్ లాగా ఆయన ఆయన ఒళ్ళంతా కూడా చూడండి హిమం వల్లే మంచులో ఇలా ఎల్లగా ఉంటుంది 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 కదా, రోమాలు కలిగి ఉంటాడు కదా, అలా ఉండి బండిలు వేసుకుని బయటకు వచ్చారు. ఇలా కాళ్ళు పట్టుకుని బేటా అన్నాడు. ప్రేమగా కొడుకుని ప్రవర్తించినట్టు ఆయన నిజంగానే అలా ప్రవర్తించి ఉన్నాడు. దేవుడు అంటే అలాగే ఉంటాడు. దేవుడు అంటే ఎలా ఉంటారు అనుకున్నారా? లేదా ప్రేమగా ఉంటాడమ్మా దేవుడు.
హల్లెలూయా.
నిన్ను నన్ను సృష్టించిన దేవుడు ఆయన. ఇందాక అనుకున్నాం సముద్రాలు అలా వెనక్కి ముందుకు ఆడడానికే దేవుని కృప ఉంది, అందుకనే అవి అలాగా శక్తితో ఆడుతున్నాయి జ్ఞానంతో. అవి దాటలేని సరిహద్దులు పెట్టాడు. ఒకవేళ నదులన్నీ నిండిపోయి అందులోకి వెళ్ళిపోతున్నాయి కానీ అది మాత్రం బయటకు వస్తుందా? దాని సరిహద్దు ఏమేసాడు దేవుడు? ఇసుకేసాడు. హల్లెలూయా. అది దాటి వస్తుందా?
హల్లెలూయా.
దాటి వస్తే భూమి ఉంటుందా? మనం ఉంటామా? అలాగే దేవుడు మనకి ఏమేసాడండి? మనం ఎంత పెద్ద జన సముద్రం, ఎంతమంది జీవులు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి, అన్నీ బతికే దేనివల్ల? కేవలం ఒట్టి ఊపిరి వల్ల. ఏమైనా బంగారం బిస్కెట్లు ఏమైనా తిన్నాం మనం? హల్లెలూయా. ఒట్టి ఊపిరి వల్ల మనం బతుకుతున్నా.
హల్లెలూయా.
ఒకసారి అన్నీ వెనక్కి లాగేసుకున్నాడు కూడా ఏమైపోతాం?
ఇంక సముద్రం ఉండదు, ఏముండదు. హల్లెలూయా. కేవలం ఊపిరి అన్ని జీవులకి ఇస్తున్నాడు. మనం ఈ యొక్క నాసికా రంధ్రాల నుంచి పీల్చే గాలి ఒకవేళ పీల్చుకుని వెనక్కి వదలకపోయినా కష్టమే, వదిలేసింది వెనక్కి పీల్చుకోకపోయినా కష్టమే. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలిగిన గాక.
హల్లెలూయా.
అది మన వల్ల అవుతుందా? ఇది రాంబాబు గారి గాలా, లేకపోతే నా గాలా, లేకపోతే మీ గాలా? యేసు ప్రభు ఇచ్చిన గాలి పీల్చుకుని బతుకుతున్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ, ఇది నాది, ఇది నేనే పట్టించుకుంటానంటే దొరుకుతుందా? హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన కృప మాత్రమే మనలో జీవానికి ఆధారం. హల్లెలూయా. ఇది ఎవరి సొత్తు కాదు ఆయుష్. ఇందాక రాంబాబు గారు మాట్లాడుతున్నట్టుగా ఇది దేవుని దయ్యా. ఇది రేపు వస్తా, రేపు ఎవరికి ఇస్తాం వస్తాం అంటాం, ఆ దేవుడి దయ్యా. నెక్స్ట్ డే అన్నది గిఫ్ట్ అది. హల్లెలూయా. కాబట్టి ఇందాక ఒక మాట అడిగాను, పదిహేను సంవత్సరాలు ఎక్కువ, పదిహేను కోట్లు ఎక్కువ. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని స్తోత్రం, దేవుని మహిమ కలిగిన గాక. ఆయుష్ ఆరోగ్యాలే గొప్ప కదా. మనం అన్నీ అడుగుతాం దేవుడిని, ప్రభు అక్కడ ఫ్లాట్ కొంటుంది, ఇక్కడ ఫ్లాట్ కొంటుందా, కానీ ఎప్పుడన్నా ఆయురారోగ్యాలు మనం అడుగుతామా? దేవుని మహిమ కలిగిన కాక. అడగవలసింది అడగం. దేవుని స్తోత్రం. దేవుడు గొప్పవాడు, జ్ఞానవంతుడు, సర్వశక్తివంతుడు, సర్వాంతర్యామి, సర్వజ్ఞాని. కాబట్టి ఆయన సమస్తం చేయగల దేవుడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. కాబట్టి దయచేసి దేవుడు మనకి ఇచ్చిన వాటన్నిటిని బట్టి, మనం పొందుకున్న వాటిని బట్టి హల్లెలూయా మన దేవుడికి కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని స్తోత్రం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. వందనాలు.